వార్డు అభ్యర్థులు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. దీనికి మరి అలా టీడీపీ, సిపిఐ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీకి సిపిఐ పార్టీ కూడా సపోర్ట్ చేసింది, టీడీపీ పార్టీ కూడా సపోర్ట్ చేసింది. మీ ఎమ్మెల్యేగా నేను 35,000 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. మీరందరూ కూడా గెలిపించారు. మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రజాప్రభుత్వంలో మనకు అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అమలవుతూ ఉన్నాయి. అవన్నీ కూడా పేద ప్రజలకు అందుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలియంది కాదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రమాణ స్వీకారం చేసిన, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే మన ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రవేశపెట్టారు. దాని తర్వాత మనకు 200 యూనిట్ల కరెంటు, నెలలో మనం 200 యూనిట్లు కరెంటు కాల్చుకున్నా కూడా జీరో బిల్లు. మరి ఇవాళ చాలామంది పేదలకు 200 యూనిట్ల పథకం మరి అమలవుతూ ఉంది. ఆర్థికంగా వెసులుబాటు కల్పించింది మన గవర్నమెంట్. అదేవిధంగా సన్నబియ్యం మన గవర్నమెంట్ ఇవాళ ఇస్తూ ఉంది పేదవాళ్ళకి. కోటేశ్వర్లు తినే సన్నబియ్యాన్ని మన గవర్నమెంట్ ఇవాళ పేదవాళ్ళకి కడుపు నిండా సన్నబియ్యంతో భోజనం పెడుతుంది మన ప్రజాప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అవే కాకుండా రేషన్ కార్డులు గత 10 ఏళ్లలో చూస్తే రేషన్ కార్డు ఎవరికి రాలేదు గత ప్రభుత్వంలో. ఇవాళ ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు మన గవర్నమెంట్ ఇస్తూ ఉంది. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మీరు ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోండి, వెంటనే మీకు కొత్త రేషన్ కార్డు వస్తుంది. కొత్త రేషన్ కార్డు పొందిన వాళ్ళందరికీ కూడా సన్నబియ్యం మన గవర్నమెంట్లో తీసుకోవచ్చు. అవే కాకుండా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి పేద కుటుంబానికి 5 లక్షలు పెట్టి మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని ప్రవేశ మరింత ముందుకు పోవడానికి మీరు మొన్న 20 ఇచ్చినారు, మళ్ళీ మార్చిలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశం జరుగుతుంది, మళ్ళీ నాకు 3,500 ఇల్లు వస్తాయి, 3,500 ఇల్లు వస్తాయి. మీరు ఈ ఎన్నికల్లో ఈ నెల 11వ తారీఖు జరిగే పంచాయతీ ఎన్నికల్లో మన కాంగ్రెస్ అభ్యర్థి కత్తెర గుర్తుపైన ఓట్లేసి బాబురావు గారిని గెలిపించినట్లయితే, 8 వార్డు సభ్యుల్ని గెలిపించినట్లయితే, మొన్న మీ ఉప్పాక పంచాయతీకి 20 ఇళ్ళు ఇచ్చినాను, ఈసారి 50 ఇల్లు ఇస్తాను నేను నా కోటాలో. ఒకటి కాదు, రెండు కాదు. రాని వాళ్ళు మాట ఇస్తా ఉన్నా, మీకు తెలుసు నేను మాట ఇస్తే తప్ప 4 రోజులు అటు ఇటు అయినా కానీ చేసి పెట్టే మనస్తత్వం, కాకపోతే కాదని చెప్తా నేను, మభ్యపెట్టే ఆలోచన నాకు తెలియదు. కాబట్టి మొన్న 20 ఇచ్చిన ఈసారి 8 వార్డు సభ్యుల్ని మన సర్పంచ్ బాబురావు గారిని మీరు చేసి నాకు అప్పచెప్పండి, అభివృద్ధి చేసి చూపెడతాను. 50 ఇల్లు రేపు గెలిపించే కోటాలో మీకు ఏం మళ్ళీ 50 ఇల్లు ఉప్పాక పంచాయతీలో.